మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. డాక్టర్లు ఏరి పెద్ద ఆసుపత్రుల్లో బదిలీ అయిన స్థానాల్లో నియామకాలు కరువు. రోగులతో కిక్కిరిసిన ఉస్మానియా ఆసుపత్రి. మొత్తం మీద డాక్టర్లు ఏరి ఇక్కడ నుంచి బదిలీ అయిన డాక్టర్ల ప్లేస్ లోకి కొత్త డాక్టర్లు యాడున్నారు. ఉస్మానియా ఆసుపత్రిలో కిక్కిరిసిన జనాలు, పైగా ఇప్పుడు సీజనల్ వ్యాధులు, వర్షాకాలం కావడంతో దోమలు ఎక్కువగా అవుతాయి. ఆ తర్వాత రకరకాల వ్యాధులతో సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి. ఈ సమయంలోనే డాక్టర్లు ఒక చోటి నుంచి ఇంకో చోటకి బదిలీ అయిన వారి స్థానాల్లో డాక్టర్లు లేరు అంటూ వార్త చేసింది ఇక్కడ 13వ పేజీలోని వార్త. ఏఐ సిటీలో 8 హబ్లు అంటూ 3వ పేజీలోని వార్త ఇది. ముచ్చర్లలో 15,000 ఎకరాలలో భావి నగరం, ఓఆర్ఆర్ వెంట 30,000 ఎకరాల పూలింగ్, ఉప్పల్ భగాయత్ తరహా విధానం అమలు, రూపాయలు 5,600 కోట్లతో మూసీ ప్రక్షాళన, ఓఆర్ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధి, మున్సిపల్ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ 3వ పేజీలో వార్త ఇది. యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు, ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు. మొత్తం మీద యూట్యూబర్ల గొంతు నొక్కడానికి కేంద్ర ప్రభుత్వం చూస్తున్నది. మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కావడంతో మొత్తం మీద వెనక్కి చూసుకుంటే నరేంద్ర మోదీ గారు కేవలం సోషల్ మీడియా ద్వారానే ఈసారి బీజేపీకి ఓట్లు పడలేదు, బీజేపీ నష్టపోయింది అంటూ విశ్వసనీయ సమాచారం ఇది. అందుకే యూట్యూబర్ల పైన ఉక్కుపాదం మోపడానికి కేంద్ర ప్రభుత్వం చూస్తున్నది. దయచేసి ప్రతిపక్షాలు తమ జర్నలిస్టుల స్వేచ్ఛని, ఆ తర్వాత యూట్యూబర్లను కాపాడుకోవాలి. ప్రతిపక్షాలందరూ ఏకమై ఈ బిల్లు పాస్ కాకుండా దయచేసి ప్రతిపక్షాలందరూ ఒకటై మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని కాపాడాలి, జర్నలిస్టుల హక్కులను కాపాడాలి, స్వేచ్ఛను కాపాడాలి. కేంద్ర అతి గోప్యత కొద్ది మందితోనే చర్చలు, వారి కాపీలు వేరువేరుగా వాటర్ మార్కులు నిఘాల్లోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయర్లు విమర్శలకు ఇక మీదట గడ్డు పరిస్థితులు, నిబంధనలు కఠినం, భారీ జరిమానా, నిషేధం, బిల్లు చట్టం అయితే భావ ప్రకటన స్వేచ్ఛ ఖతం, సోషల్ మీడియాపై ఉక్కుపాదమే, విపక్షాలు అండగా నిలవాలని యూట్యూబర్ల వేడుకోలు. మొత్తం మీద యూట్యూబర్లను గొంతు నొక్కడానికి ప్రభుత్వం 100కు 100% ప్రయత్నిస్తున్నది, కేంద్రం చూస్తున్నది. దయచేసి ప్రతిపక్షాలందరూ ఒక్కటయ్యి ఈ బిల్లు పాస్ కాకుండా చేయాలి. కేంద్రంలో పవర్ అనేది కేవలం 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కానీ ఇక్కడ మొత్తం మీద యూట్యూబర్లు గొంతనొక్కడానికి ఈసారి నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. కాబట్టి దయచేసి అందరూ ప్రతిపక్షాలందరూ ఏకమై ఈ బిల్లు పాస్ కాకుండా చూడాలని యూట్యూబర్లుగా మేము కోరుకుంటున్నాం. దయచేసి మా స్వేచ్ఛని, మా హక్కుల వేదికగా, ఇది ఒక సామాన్యుడికి వేదిక. మొత్తం మీద పెద్ద పెద్ద మీడియా సంస్థలని ప్రభుత్వాల కబంధ హస్తాలలో ఉంచుకున్నప్పుడే ఈ సోషల్ మీడియా అనేది బయటకు వచ్చింది. కాబట్టి దయచేసి ఈ సోషల్ మీడియాని కాపాడుకోవడానికి, సోషల్ మీడియా గొంతుని హరించకుండా ఉంచడానికి ప్రతిపక్షాలందరూ ఏకమయ్యి ఈ బిల్లును పాస్ కాకుండా చూడాలని యూట్యూబర్లుగా కోరుకుంటున్నాం. సామాన్యుడి యొక్క హక్కునే మేము మాట్లాడుతున్నాం తప్ప ఎవరిని కించపరచడానికి కానీ, ఎవరికి ఉద్దేశం పూర్వకంగా టార్గెట్ చేయడానికి కానీ మాట్లాడలేదు. ఉన్నది ఉన్నట్టుగా ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ యూట్యూబర్లుగా ప్రజల్లో నిలుస్తున్నారు. మొత్తం ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కొన్ని పెద్ద పెద్ద మీడియా సంస్థలు తమ తమ ఛానళ్ల ద్వారా వాళ్ళు చెప్తుంటే, ఇక్కడ వచ్చేసరికి సోషల్ మీడియా ఎవరికి వారు, ఇది సోషల్ మీడియా కాబోయే భవిష్యత్తు మొత్తం సోషల్ మీడియాతోనే ఆధారపడి ఉంటది. సోషల్ మీడియానే నెట్వర్క్ ఎక్కువగా ఉంది, ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉంటది. కాబట్టి ఉన్నటువంటి యూట్యూబర్ల గొంతు నొక్కడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ఆ గొంతుని ప్రతిపక్షాలందరూ కలిసి ఆ బిల్లు పాస్ కాకుండా యూట్యూబర్లను కాపాడుకోవాలి. తమ గొంతులుగా స్వేచ్ఛగా మాట్లాడడానికి మా స్వేచ్ఛని హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దయచేసి మా వెంట ఉండి ఈ బిల్లు పాస్ కాకుండా ప్రతిపక్షాలందరూ బిల్లుని పాస్ కాకుండా చూడాలని కోరుకుంటుంది ఈ K9 TV. ఇది రెండవ పేజీలోని వార్త. ఇది మూడవ ప్రపంచ యుద్ధం ముప్పు అంచనా. ఇజ్రాయెల్ పై కయ్యానికి కాలు దూస్తున్న ఇరాన్, ఇరాక్ కు రష్యా, ఇజ్రాయెల్ కు అమెరికా, యూకే అండా. అబ్రహం కూటమి ఏర్పాటుకు నేతన్యాహు ప్రతిపాదన. హెజ్బొల్లా, హౌతీ, హమాస్ లో ఇరాన్ ఏర్పాటు చేసిన ఫ్యాక్స్ నెట్వర్క్ ను కూటమిగా ఏర్పడి దెబ్బతీసే యోచన అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద మూడో ప్రపంచ యుద్ధం ముప్పు అంచనా అంటూ వార్త చేసుకుని వచ్చింది. ఇక్కడ ఇజ్రాయెల్ కు అమెరికా, యూకే అండా, ఇరాన్, ఇరాక్ రష్యా అండా అంటూ వార్త చేసుకుని వచ్చింది.
అమెరికా చేరిన రేవంత్, న్యూయార్క్ లో సీఎంకు ఘన స్వాగతం. మొత్తం మీద నిన్న అమెరికా చేరుకున్నారు రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఘన స్వాగతం పలికిర్రు అంటూ 13వ పేజీలోని వార్త ఇది. బంగ్లాదేశ్ లో మళ్లీ రక్తపాతం, అల్లర్లలో 93 మంది మృతి, వందలాది మంది తీవ్ర గాయాలు. ప్రధాని షేక్ హసీనా రాజీనామా డిమాండ్తో విద్యార్థుల నిరసనలు. అధికార పార్టీ శ్రేణులు ఆందోళనకారుల మధ్య ఘర్షణ హింసాత్మకం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. చాక్లెట్ల ఆశ చూపి చిన్నారి అపహరణ, 18 గంటల్లోనే రక్షించిన పోలీసులు. నిందితుడు బిహారీ, హైదరాబాద్ లో ఘటన అంటూ రెండో పేజీలోని వార్త ఇది. షాద్నగర్ లో దళిత మహిళపై పోలీసుల దాడి, విచక్షణ రహితంగా కొట్టిన ఇన్స్పెక్టర్, ఘటనపై విచారణకు సీఎం ఆదేశం. మొత్తం మీద షాద్నగర్ లో మహిళపై, ఒక దళిత మహిళపై ఇన్స్పెక్టర్ ప్రతాపం చూపెట్టిండు. ఇలాంటి ఇన్స్పెక్టర్లు ఉండడం వల్లనే మిగతా ఇన్స్పెక్టర్లకు అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం చెడ్డ పేరు వస్తుంది. కక్షపూరితంగా లేదా టార్గెట్ చేసి కొట్టడం వెనుక అర్థమేంటి? ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లనే మిగతా డిపార్ట్మెంట్ కు చెడ్డ పేరు వస్తుంది అని తెలంగాణ ప్రజలు చెప్పుకుంటున్నారు. అంతేకాకుండా మేధావులు కూడా అదే చెప్తున్నారు. మొత్తం మీద సార్, మనకి ఎంత పరిధి ఉంటుందో ఆ పరిధిలోపే చేయాలి సార్, పరిధి దాటి చేయాల్సిన అవసరం లేదు. నువ్వు పోలీస్ అయినంత మాత్రాన చేయాల్సిన అవసరం లేదు. నీకు ఏం హక్కు ఉందని చెయ్యేసుకుంటున్నావు, అది కూడా ఒక మహిళ పైన. సీఎం గారు ఆదేశించారు, ఇలాంటి ఇన్స్పెక్టర్ల పైన కఠిన శిక్షలు అమలు చేయాలి. ఇలాంటి వాళ్ళు చేయబట్టి ఇంకొకళ్ళు చేయడానికి కూడా భయపడాలి. ఆ విధంగా ఇలాంటి వాళ్లకు శిక్షలు వేయాల్సిందే. అరే, ఒక దళిత మహిళను కొడితే నీకేమొస్తుందా? మహిళల పైన ప్రతాపం చూపించడమా? బయట ఉంటారు కదా చాలా మంది, వాళ్ళ పైన చూపించు నీదేదో. విచారణకు ఆదేశించారు సీఎం గారు, ఈయన పైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. నేడు సాగర్ గేట్లు ఓపెన్, 576 అడుగుల దాటిన జలాశయ నీటి మట్టం, 2 లక్షల క్యూసెక్కుల విడుదలకు ఏర్పాట్లు. దిగువ నుంచి 4.27 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో. ఆల్మట్టికి 3.10 లక్షలు, శ్రీశైలానికి 4 లక్షలు, మేడిగడ్డకు 4.87 లక్షల క్యూసెక్కుల వరద అంటూ మూడో పేజీలోని వార్త ఇది. పూణే మునక్క, ముంచెత్తిన ఖడక్ వాస్లా డ్యాం నీరు, సహాయక చర్యలు చేపట్టిన సైన్యం. నాసిక్ వద్ద గోదావరి ఉరకలు, ముప్పు ప్రాంతాలు అప్రమత్తం అంటూ రెండో పేజీలోని వార్త. మధ్యప్రదేశ్లో ఇంటి గోడ కూలి 9 మంది చిన్నారుల దుర్మరణం. హిమాచల్లో 11కు చేరిన మృతులు, గల్లంతైన 40 మంది కోసం గాలింపులు అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ.
K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దయచేసి ప్రజలారా కామెంట్లు పెట్టండి. ఎవరు ఎట్లా కామెంట్లు పెట్టినా వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. కాకపోతే కామెంట్లు తప్పనిసరి పెట్టండి మీరు.